Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఎట్టి పరిస్థితుల్లో దళారుల ప్రమేయంను ఉపేక్షించేది లేదని వింజమూరు నూతన సబ్ రిజిస్ట్రార్ వి కోటేశ్వరరావు తేల్చి చెప్పారు. నెల్లూరు నుండి వింజమూరుకు బదిలీపై వచ్చిన కోటేశ్వరరావు వింజమూరు నూతన సబ్ రిజిస్ట్రార్ గా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం మార్గదర్శకాల మేరకు ప్రజలకు త్వరితగతిన పనులు చేసేందుకు కృషి చేస్తామని తెలియజేశారు. ఈ నేపథ్యంలో సబ్ రిజిస్ట్రార్ తో పాటు కొత్తగా junior assistant G Jayalakshmi, office subordinate గా కరీముల్లాలు బాధ్యతలు చేపట్టారు.
నారాయణ పోయినాం. మళ్ళీ నెల్లూరు పెద్ద హాస్పిటల్ పోతే అక్కడ తెచ్చుకోవాలి.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేశ్వరరావు. నేను ఈరోజు వింజమూరు సబ్ రిజిస్ట్రార్గా బాధ్యతలు తీసుకున్నాను. ప్రభుత్వం
మేడం హర్షబాబు.
రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా అనేక రకాలైన సేవలు అందిస్తుంది. డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్తో పాటు టీసీలు, అలాగే సర్టిఫై కాపీసు, మార్కెట్ వాల్యూ సర్టిఫికేట్లు మొదలగు సేవలన్నీ ప్రభుత్వం కల్పిస్తుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎవరైనా ప్రజలు నేరుగా డాక్యుమెంట్ రాసుకొని కార్యాలయానికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దానికోసం మీరు ఎవరిని దళారులు కానీ మధ్యవర్తులు కానీ ఎవరిని ఆశ్రయించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం స్పష్టంగా ఈ విషయంలో ప్రభుత్వం స్పష్టమైన నిబంధనలు ఇచ్చింది. కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని సరాసరి కార్యాలయానికి వచ్చి మీరు డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరడం.